గురుదత్త జయ జై గురుదత్త. అఖండమండలాకారం వ్యాప్తం ఏనా చరాచరం తత్పదం దర్శితం ఏనా శ్రీ గురువే నమః. మొన్న ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నెల్లూరులో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క గొలగమూడి గ్రామంలో పెద్ద కార్యక్రమం ఒకటి జరిగింది. దానికి అనుకోకుండా నన్ను అక్కడ రాజస్వామి గారని వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. అలాగే దానికి నన్ను ప్రోత్సహించి నా నెంబరు ఇచ్చింది కూడా నాన్నసాయి గారని ఉంటారు. వారు వారు ఒక గొప్ప అవధూత, గొప్ప వ్యక్తులు వీళ్ళంతా కూడా. వీళ్ళందరి మధ్యన ఈ కార్యక్రమానికి వెళ్ళడం వల్ల అవధూత వెంకయ్య స్వామి గారు శ్రీ దత్తావతారి ఆయన దర్శనం, అలాగే అక్కడ ఉన్న భక్తులందరి దర్శనం, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన భక్తులందరినీ కలవడం చాలా ఆనందదాయకం, చాలా ఆనందం కూడా పొందాను. అలాగే అక్కడి నుంచి వేరే భక్తులు మళ్ళీ ఎవరో భక్తులు వచ్చి, కొత్తగా పరిచయమైన భక్తులు వీళ్ళంతా కూడా వారు వచ్చి గుంటూరు నుంచి వచ్చారంట. వారు లోకల్గా ఉన్న ఇంకొక ఆయన ఇద్దరు కలిపి, పేర్లు చెప్పాలంటే నాకు గుర్తుపెట్టుకోను నేను, ఎందుకంటే నాకు అంతా అందరూ సమానమే అనే దాంట్లో నా మనసు ఎప్పటికప్పుడు క్లియర్గా ఉండడం వల్ల మర్చిపోతూ ఉంటాను. ఆయన ఒక రెడ్డి గారు, మదనమోహన్ రెడ్డి గారు ఏదో, ఈయనేమో దత్తు గారు. ఆయన దత్తాత్రేయుని యొక్క పేరు పెట్టడం వల్ల ఆయన దత్త అన్న మాట ఒకటి గుర్తుంది. వీళ్ళిద్దరూ కలిసి ముందు రోజు నుంచి అనుకుని గురుగారిని ఎలాగన్నా కాంతావధూత గారి దగ్గర తీసుకెళ్ళాలని వారు అనుకుని వాళ్ళిద్దరూ కలిపి కాంత అమ్మగారు ఉన్నారు అక్కడ, అవధూత గారు ఒక గుడి కట్టారు, పక్కన శివాలయం కట్టారు. చాలా అద్భుతమైన అమ్మవారు. ఆ అమ్మవారి దగ్గరికి నన్ను తీసుకెళ్ళటం జరిగింది. అది ఇరవై ఐదవ తారీఖుది. కానీ కాంతమ్మ గారు, అవధూత గారు వారు మాట్లాడవలసిన విషయాలన్నీ కూడా నాతోనే మాట్లాడించారు అక్కడ. చాలా అద్భుతం.
వారు చెప్పారు, అమ్మవారు తన భక్తులకి ఏమి చెయ్యాలో అది చెప్తున్నారు ఆల్రెడీ. అందరికీ అర్థం కాదు కాబట్టి వారు ముఖ్యంగా ఇంకా ఎన్నో చూపించారు వారు. అయినా సరే కాంతమ్మ గారి గురించి ఎందుకు మాట్లాడాలంటే ఆమె యొక్క అవధూత, ఆమె యొక్క రూపం, శక్తి స్వరూపం, ఆమె యొక్క మాట అగ్ని జ్వాల లాంటి మాటల్లో నుంచి ఆమె తేజస్సు, అగ్ని తేజస్సు ఎంతో ఆనందమైన విషయాలన్నీ నాకు తెలియజేసి తన భక్తులకు కూడా నా ద్వారాగా కొన్ని విషయాలు చెప్పించింది ఆమె. వాళ్ళు ఎలా తీసుకున్నారనేది నాకు సంబంధం ఉండదు, చెప్పే వరకు మాత్రం చెప్పాలి తప్పదు. ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా ఎలా తీరుతాయో ఆమె చెప్పి, బాబు ఇలా చేయించమనండి అని కూడా ఆమె చెప్పారు. నేను ఎప్పుడూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు ఇది చేసుకోండి అని ఎవరికి నేను చెప్పను ఆమె చెప్పారు. ఆమె చెప్పిన మాటలు కూడా ఈ భక్తులకి తెలియజేశాను. అమ్మవారు అలా చెప్పారు, మీ ఇష్టం, మీరు ఎలాగోలా చేసుకుంటే వారేమనుకుని ఉంటారో అనేది నాకు అవసరం లేదు కదా, అమ్మవారు చెప్పిందే చెప్పాలి అలా చెప్పారు. తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ అమ్మవారు పో నాకు గుర్తు చేసి మళ్ళీ చెప్పమన్నారు. ఎందుకంటే ఆయన అమ్మవారు భక్తులు ఒక ఆయన రెడ్డి గారు మహాభక్తులు, ఇంక మామూలు భక్తులు కాదు. కానీ ఆమె ఎలా చెప్పాలో అర్థం అవ్వలేదు. చెప్పిన వీళ్ళ స్థితి ఏంటంటే ఈయన మహాభక్తులు కాబట్టి ఎవరు చెప్పింది అంత వేగే వినరు. ఆమె వచ్చి డైరెక్ట్గా వచ్చి చెప్పాలి అనే దాంట్లో ఉంటారు. ఎలా కుదురుద్ది అలాగా? భక్తి అనేది ఉండాలి, కానీ ఆమె డైరెక్ట్గా రాదు. ఎవరొకరు తీసుకొచ్చినప్పుడు ఆమె తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళి మీ ద్వారాగానే చెప్పిస్తూ ఉంటారు. అటువంటి కాంతమ్మ గారి దర్శనం చేయించిన వీళ్ళిద్దరినీ కూడా అమ్మవారు ఆశీర్వదించింది. నేను కూడా వాళ్ళకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి గారి దగ్గర గురించి కూడా మనం విషయం తెలుసుకోవాలి. వెంకటేశ్వర స్వామి గారి గురించి నేను యూట్యూబ్లోను ఎక్కడో కాశీలో ఉండగా ఒకసారి తెలుసుకున్నాను. అయితే వెంకటేశ్వర స్వామి గారి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాం, కానీ వెళ్ళడానికి అవకాశం కుదరలేదు. వచ్చే అవకాశం కూడా అక్కడ ఏదైనా కార్యక్రమం ఉంటేనే కానీ వెళ్ళలేం కదా, ఎవరన్నా పిలిస్తేనే కానీ వెళ్ళలేము. అటువంటి టైంలో నేను అంతకుముందు పది రోజుల ముందు, పది రోజులు కూడా కాదు, అప్పటికే ఒక ఐదు రోజుల ముందు అరుణాచలం వెళ్తూ నెల్లూరు వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి గారు ఉన్నది ఇక్కడే కదా అని నేను మనసులో ఆయన మనసులో తలుసుకున్నాను. కాబట్టి ఆయన వెంకటేశ్వర స్వామి గారు నన్ను ఖచ్చితంగా కార్యక్రమానికి వచ్చేలాగా ప్రోత్సహించారు. అంటే రాజస్వామి గారి గురించి ఆ నెంబరు నాది వారికి ఇచ్చి, ఏదో వాళ్ళే నాకు ఎలా ఫోన్ చేశారో ఫోన్ చేసి, నేనే వాళ్ళకి ఫోన్ చేసి మొత్తానికి అయితేను వాళ్ళు అక్కడికి చేర్చారు. ఆ చేర్చడం కూడా సింగిల్గానే తీసుకెళ్ళారు, ఎందుకంటే అందరూ ఉంటే ఆ మహిమ తెలియదు. కానీ ఆ టయానికి నాకు చాలా గొప్ప విచిత్రమైన చిత్రాలు జరి జరిగాయి. నాకు కూడా వెంకటస్వామి గారి యొక్క అనుభూతులు ఎన్నో జరిగాయి. అందువల్ల ఈవేళ ఈరోజు ఈ విషయం చెప్పడానికి నేను ఎందుకు వీడియోలో ప్లే చేస్తున్నానంటే, వీడియోని అందరికీ తెలియాలి ముందు. సో అందరికీ అవధూతలు ఎలా ఉంటారో, ఆ శక్తి ఎలా ఉంటుందో అందరికీ తెలియకపోతే మనం తెలుసుకునే విషయం ఏమో అర్థమవుద్ది. అందు గురించి వెంకటేశ్వర స్వామి గారి గురించి, కాంతమ్మ మాతాజీ గారి గురించి, అవధూత గారు, ఇంకా అక్కడ కూడా కొంతమంది అవతలు అవధూతలు చాలా. అంటే ఈ అవధూతల సంగతి ఏంటి చాలామంది అంటారు, అసలు సంగతి ఏంటి, అసలు అవధూతలు అంటున్నారు, వాళ్ళు ఎవరో వాళ్ళు ఎవరో అంటారు, ఏ రకరకాలుగా ఉంటారు, వాళ్ళని అవధూతలు అంటారు ఏంటండి స్వామి కొంతమంది ప్రశ్నించే వాళ్ళు కూడా ఉండొచ్చు. అవధూతలు అంటే దత్తాత్రేయుడు, శ్రీ శ్రీ దత్తాత్రేయుడు స్వామి అన్ని రూపాల్లోనూ కూడా అనేక రూపాల్లో కనిపిస్తూ ఉంటాడు. ఆయన పిశాచ రూపంలో కూడా కనిపిస్తాడు ఆయన. అందు గురించి ఆయన అనేక రూపాలని దాల్చి అందరికీ అనేక రకాల కోరికలు, బాధలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అన్నీ తీర్చడానికి వాళ్ళ దగ్గరికి వస్తారా రారా అని ఆ రూపంలో కనిపిస్తారు. అది నిజంగా మనం చూడడానికి వాళ్ళు చూస్తే చాలా ఇదిగా ఉంట కనపడతారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళేది ఏంటి, వీళ్ళకి వీళ్ళ ముట్టుకునేది ఏంటి, వీళ్ళ దర్శనం చేసుకునేది ఏంటి అని దానిలో కనిపిస్తూ ఉంటారు. అలా ఆయన అవతారం అది. ఆయన అవతారంలో అనేకులు ఉన్నారు. అందులో పరిపూర్ణంగా మనకి కనిపించే రూపాలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఎవరి రూపాన్ని వాళ్ళు దర్శించుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ రూపంలో కనిపెడతా ఉంటారు. ఎవరు ఏ రూపంలో దర్శించుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ రూపంలో ఆ స్వామి కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ రూపంలో దర్శనాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి దర్శనాన్ని మనం దర్శించుకోవడం అనేది చాలా అద్భుతం. అలా దర్శనం చేసుకోవడానికి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి. ఎందుకంటే ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం మనం, ఎన్నో కర్మల్లో మునిగి ఉంటాం. వాటి నుంచి బయటపడాలంటే మనకి ఎటువంటి దర్శనం జరిగినప్పుడే, ఎటువంటి మహానుభావులు యొక్క మహాత్ముల యొక్క దర్శనం జరిగినప్పుడే మనం వాటి నుంచి బయటపడగలుగుతాం. ఎందుకంటే ఎన్నో చిక్కులు వస్తుంటాయి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో అవరోధాలు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి. అన్నిటి నుంచి బయట రావాలంటే మనం ఇలాంటి మహాయోగుల్ని, మహాపురుషుల్ని, మహాసత్పురుషుల్ని దర్శనం చేసుకోవాలి. అలాగే సాధకులందరూ గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
కానీ సాధన అనే పదాన్ని వాడుతున్నాం కదా, సాధన అంటే ఏ పని చేస్తే ఆ పని మీద దృష్టి పెట్టి ఆ సాధనని ముందుకు తీసుకెళ్ళటం సాధన అంటారు. అదే రకంగా దైవ చింతనలో అంటే ఆధ్యాత్మిక చింతనలో ఎవరైతే అడుగుపెట్టి సాధన చేద్దాము అని ప్రయాణం చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అనగా అలా ఎందుకు ఏట ఏర్పడతాయి ఆటంకాలు అంటే మాయ వెంటాడుతూ ఉంటుంది. ఎందుకు వెంటాడుతుంది అంటే ఈ మానవ జన్మ వచ్చింది కాబట్టి ఈ జన్మని సార్థకం చేసుకోవడానికి మానవుడు ఎన్నో రకాల ప్రయాణాలు, ప్రయత్నాలు చేయడానికి ప్రారంభిస్తాడు. ఎంతోమంది దగ్గరికి, గురువుల దగ్గరికి, అవధూతల దగ్గరికి, ఇంకెవరినో దర్శనాలు చేసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందులో ఎక్కడ దిక్కున ఓ చోట ఒక గురువుని పట్టుకుని మొత్తాన్ని ప్రయాణం మొదలెడతాడు. కానీ ఆ గురువు గారి దగ్గర ఎంతోమంది శిష్యులు ఉంటారు. అందులో స్త్రీ శిష్యులు ఉండొచ్చు, పురుష శిష్యులు ఉండొచ్చు, ఎంతోమంది అనేక రకాలు ఉంటారు. వాళ్ళందరిలోంచి ఒక మాయ ఎవరొకరిలోంచి పుట్టి ఆ మాయ ఈ కొత్తగా చేరాలనుకున్న వాళ్ళు కానీ, చేరిన వాళ్ళు కానీ, లేకపోతే చేస్తున్న వాళ్ళని కూడా మాయ ఆవరిస్తుంది. ఎందుకంటే తపస్సు కదా చేసేది. తపస్సు వల్ల ఇందులోంచే పుట్టుకొచ్చి ఆ మాయ శక్తి పెరిగి రోజు రోజుకి అనుకోని విధంగా ఈ మాధ్యమాలు, ఫోను మాధ్యమాల ద్వారాగా ఫోన్ చేసుకోవడం అనేది ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అదే స్నేహబంధం పెరుగుతూ ఉంటుంది. అది రాను రాను మాయ తెలియకుండానే మాయ వేరేగా మార్చేస్తూ ఉంటుంది. అక్కడి నుంచి వీళ్ళు సాధన చేయాలనుకునే విధానాన్ని పక్కన పెట్టి వీళ్ళు మాట్లాడుకునే విధానంలో ఎప్పటికప్పుడు యోగక్షేమాలు తెలుసుకుని మాట్లాడితేనే ఉండలేని స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే డిప్రెషన్కి వెళ్ళిపోయే స్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే సామాన్యమైన జనాలకు అలా వెళ్ళిపోతారు కాబట్టి గురువులు ఏం చేస్తారంటే ఇటువంటి ఏమన్నా వచ్చినప్పుడు ఈ యొక్క విపత్తులుగా భావించి వీటిని ఎలాగోలాగా తొలగించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు మామూలుగా ఉండవు, ఎంతో ఇదిగా సా సర్వసాధారణంగా ఎవరి మీద ఎవరిని అనకుండానే వారికి వాళ్ళే ఆ మాయలో ఓడి ఉన్న శిక్షని వాళ్ళే వేసుకుని ఆ మాయని, ఎందుకంటే అనుకోకుండా మాయని తెలుసు, మాయని ప్రయాణం చేస్తారు. అలా ప్రయాణం చేసినప్పుడు కూడా గురువులకి కూడా సర్వసాధారణంగా మాయ మాత్రం అంటుకోవడం తప్పదు. అందువల్ల ఆ తప్పని మాయని ప్రయ గట్టి ప్రయత్నం మాయకే ఉంటుంది ఈ సాధన కంట.
అందుకు మనసు వికలమయ్యి ఎంత తపస్సు చేసిన గురువులు కూడా మనసు వికలం అవ్వడం, ఆ తర్వాత ఆ మాయని తరిమి కొట్టాలంటే వీళ్ళ శక్తి రోజు రోజుకి క్షీణించిపోద్ది అనమాట. ఆ క్షీణించిపోవడంలో వచ్చిన శక్తి క్షీణించిపోవడం, అవతల వాళ్ళు మనం గట్టిగా మాట్లాడితే అని అనుకుంటారేమో అని ఇక ఏంటంటారు దాన్ని, ఒక అదే ఒక ఈ భావం వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు మనం బాధ పెట్టకూడదు కదా, సరే ఏదో మాట్లాడుతున్నారు అనే భావంలో వీళ్ళ రోజు రోజుకి ఇరుక్కోవడం మొదలవుతుంది. అందుకే పూర్వం పెద్దలు ఎక్కడిదక్కడ కట్ చేసి నడండి అంటారు. కానీ ఈ సమాజంలో చేరుకున్న గురువులు అంత వేగ ఎవరిని ఏమో అనడానికి ఇష్టపడరు, అంటే బాధ పెట్టడానికి ఇష్టపడరు, కఠినంగా కఠినంగా మాట్లాడరు. అందు గురించి ఆ కఠినంగా మాట్లాడకపోవడమే మాయకి బలమైన శక్తి అన్నమాట. ఆ మాయ ఏం చేస్తుంది, ఆ శక్తిని వీరి మీద ప్రయోగించి వీరిని క్షీణించేలాగా రోజు రోజుకి ఆ సాధన శక్తిని తగ్గించి వీళ్ళకి అవే పనులు కూడా, అవే భక్తులకి అవే పనులు కూడా అవనివ్వకుండా వీళ్ళ ద్వారాగా ఎన్నో అనేక ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంది. అది తెలుసుకున్న గురువులు ఏం చేస్తారంటే దీన్ని ఎలాగోలాగా రకంగా ఈ మాయ నుంచి బయటపడడం కోసం అనేక సాధనలు మళ్ళీ మొదలుపెట్టి దాన్ని ఏదో రూపంలో బయటికి తొలగించుకోవడం ప్రయత్నం చేస్తారు. అందుకే అవధూత వ్యవహారంలో ఉన్న వాళ్ళు దేన్ని పట్టించుకోకుండా వాళ్ళ దారిని వాళ్ళు వెళ్తూ ఉంటారు. వారిని మనం వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి ఈ పుట్టుకతో జ్ఞానం విజ్ఞానం అన్నీ వచ్చిన కాడికి అందులో ఉన్నకాడికి మాయ మాత్రం ఖచ్చితంగా వెంటాడే పని దాని పని అది చేస్తూ ఉంటుంది. కాబట్టి మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరును ఎవరైనా సరే స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరికైనా ఖచ్చితంగా మాయ మాత్రం వెంటాడుతూ ఉంటుంది. ఆ వెంటాడే మాయ ప్రతి వస్తువుని క్షుణ్ణంగా పరిశీలించి మాయని తెలిసి కూడా మనం దాన్ని ఇంచుమించుగా దూరం పెట్టడానికి ప్రయత్నం చేయడమే మంచిది. విధానం ఉంటుంది, జరగకుండా ఉండదు. కానీ దాన్ని మరి తొలగించుకోవాలనే భావం వచ్చినప్పుడు దాన్ని ఏ రూపంగా తొలగించుకోవాలో వాళ్ళకి తెలుసు కాబట్టి ఏదో రూపంలో వాళ్ళ మాయను తొలగించడానికి ప్రయత్నం చేసి మొత్తానికి దాని నుంచి బయటపడడానికే ప్రయత్నం చేస్తారు. ఈ లోపల మాయ మొత్తం ఏదో చిన్నది ఉన్నదంటే పెద్ద చేసేసి దాన్ని అలాగా స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మాయ పని అదే కదా, ఎప్పుడు ఎలాంటి వాళ్ళైనా తొక్కడానికి ప్రయత్నం చేయడానికే చూస్తూ ఉంటుంది. అటువంటి మాయ నుంచి బయటపడమే సాధన లక్ష్యం. ఆ లక్ష్యంలో దర్శనాలే ఇవన్నీ. ఎవరినైనా సరే మనం గొప్ప యోగుల్ని, మహాపురుషుల్ని అందరినీ దర్శనం చేసుకోవడం కారణం ఏంటంటే ఇటువంటి మాయాశక్తి నుంచి బయటపడడం కోసం మనం ప్రయత్నం చేయాలి. చేయాలంటే ఏం చేయాలి అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధన చేసుకోవాలి. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా ఏదైతే గురు ఉపదేశం ఉందో గురు ఉపదేశాన్ని మనసులో పెట్టుకుని సాధన చేసుకోవాలి. అవతలకు కూడా మాయ ఆవరిస్తుంది, ఉండకుండా ఉండదు. వాళ్ళని కూడా ఎవరైతే అనుకుంటున్నారో అలాగా మనల్ని అవధూతల దర్శనాలు చేసుకున్నప్పుడు వాళ్ళ అటువంటి ఏమన్నా వస్తే ఈ మాయల నుంచి బయటపడేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువులని అనగానే వారన్నీ త్యాగం చేసే ఎదటోళ్ళకి ఏ ఇబ్బంది రాకుండానే వీళ్ళు త్యాగం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ త్యాగాన్ని గుర్తించలేము కాబట్టి వారిని తప్పు పడతాం మనం. కాబట్టి వారి త్యాగం అద్భుతమైంది. ఎందుకంటే ఏముంది, శిష్యులుగా శిష్యులుగా వచ్చిన వాళ్ళు కూడా మాయ ఆవరించి ఈ గురువుల్నే తన వశం చేసుకోవాలి. ఏదైనా ఆయన తప్పులు ఒప్పుకొని చేస్తారు. అందు గురించి గురువులు అందుకే అవుతారు వాళ్ళు. అలాంటి త్యాగం చేసిన త్యాగమూర్తులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి గురువుల్ని మనం ఎప్పుడు కూడా వాళ్ళ గురుతత్వంలోనే చూడాలి తప్ప మనం వారిని అందంగా ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు ఏదో అని మనం అలా భావించుకోవద్దు. వారు ఎప్పుడు కూడా అవతార పురుషులే అనుకోవాలి. వారిని ఎప్పుడు కూడా నమస్కారం చేసుకుంటూ మనసులో మనకున్న భావాల్ని వారికి అంటే ప్రేమపూర్వకమైన భావాలు, అంటే సృష్టిలో ప్రేమ అనేది ఒక అద్భుతమైన శక్తి. ఆ శక్తిని వేరే శక్తిగా ఎప్పుడు అనుగ్రహించకూడదు, అంటే ఆపాదించకూడదు. అనుగ్రహం పొందాలి తప్ప ఆపాదించే మార్గాన్ని మనం ఎంచుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాధన చేయండి, సాధన నేర్చుకోండి. ఏదో గురువు గారి దగ్గరికి వెళ్ళి సాధన నేర్చుకోండి. ఈ రోజుల్లో అందరూ కూడా సాధన నేర్పడానికి ఎంతోమంది ఉన్నారు. సరైన స్థితిని తెలుసుకోండి, సరైన గురువుని పట్టుకోండి, సాధన నేర్చుకోండి. ఎలాంటి వాళ్ళైనా సరే ముందు మాత్రం గురువుని మాత్రం ఖచ్చితంగా వేరే దృష్టితో చూడకుండా సాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గురువులు ఎప్పుడూ మహా గురువులు ఉంటారు. వాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడూ ఆనందాన్ని పొంది పొందింపు చేయడానికే చూస్తారు తప్ప వేరే మార్గాన్ని ఎప్పుడు చూడరు. ఒకవేళ వేరే మార్గం వస్తుందని అనుకుంటే దాన్ని ఎలాగోలాగా తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తారు తప్ప మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి వారు ఈ సమాజంలో బయటికి రారు, మిమ్మల్ని తీసుకెళ్ళి సమాజంలో పెట్టరు. అది నుంచి మిమ్మల్ని ఎప్పుడు కూడా అగౌరవపరచరు. ఎందుకంటే మీలోనూ తన రూపమే చూసుకుంటారు, మీలోని పరమాత్మ స్వరూపమే చూస్తారు, మీలోని ఆ జగన్మాత రూపాన్ని చూస్తారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏ గురువుని పట్టుకున్నా, ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా గురువుల్ని ఎప్పుడు గురువులుగానే చూడాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందు గురించి అందరూ కూడా ఆ గురువునే పూజించుకోవాలి. అలాగా శ్రీ దత్తాత్రేయుని వారు, శ్రీపాద శ్రీవల్లభుల వారు, అలా ఎందరో మహాత్ములు.